ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరు మే నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క సూక్తి ఒకటి తెలుసుకుందాం. సాయిరామ్. తన అతి పవిత్రమైనటువంటి దివ్యత్వాన్ని దేహతత్వం అనేటువంటి వస్త్రముతో, అహంకార వస్త్రముతో కప్పివేసుకొని మానవుడు పరతత్వం తెలియక పరితపించుతున్నాడు. ఆచరణ అనుష్ఠానం వలనే శవతత్వములోని శివతత్వమును తెలుసుకున్న వీలగును. అయితే మానవులు లోకములో వివిధములైనటువంటి కర్మలను చేస్తూ సుఖశాంతులు చిక్కక బొంగరము వలె తిరుగుతూ ఆయుష్కాలమును గడుపుతున్నారు. అంతర్భూతమైనటువంటి ఆనందమును బహిర్లోకములో వెతుకుతూ అది దొరకక సత్యానికి దూరమవుతున్నారు. హృదయ పాత్రములో నిండి ఉన్నటువంటి ఆధ్యాత్మిక రసము ఇంద్రియములనబడేటువంటి రంధ్రములతో నష్టమవుతున్నది. ప్రపంచము అనేటువంటి ఈ జగత్ స్వరూపమంతయు కూడా పరమాత్మ తత్వం యొక్క ప్రతిబింబములే. అయితే సాధన లేక సత్యము బయలుదేరదు. సాధనలో ముఖ్యమైనది ఆచరణ శుద్ధి, అనుష్ఠాన శుద్ధి. హనుమంతుడు రామసేవా బలముతో, రామనామ బలముతో కొండను మోయగలిగినాడు. అరవై సంవత్సరములు అఖండముగా సుందరకాండ పారాయణము నెరవేర్చిన వాళ్ళు ఒక కొండను కూడా మోయలేకపోతున్నారు. వాళ్లకు ఏ చిన్న కష్ట నష్టములను కూడా సహించేటువంటి శక్తి లేదు. దృఢమైనటువంటి నమ్మకముతో భగవత్ప్రీత్యర్థముగా హనుమంతుడు భగవదాజ్ఞను శిరసావహించి పాలించినాడు కాబట్టి ఆయనకు అది సాధ్యమైనది. దేహము శ్రీరామ సేవార్థము, మనస్సు శ్రీరామనామ స్మరణార్థమని తను మనములను అర్పించవలెను. మర్కటమై పుట్టి భగవత్కింకరులుగా సేవ చేసి భవమును తరించి సాక్షాత్కార సౌభాగ్యములను పొందినాడు వానరులు. నరులు వానరుల కన్నా తక్కువ కాదే. ఇంక నరులెందుకు? భగవదారాధనలో, భగవత్ చింతనలో జీవితమును వ్యయము చేయరు. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.